Hi friends, welcome to our channel D B Study Hub. Okay, ఈరోజు ఈ యొక్క వార్త గురించే నేను ఇప్పటివరకు కూడా వీడియో పెట్టలేదండి. ఓకే, మెగా డిఎస్సిపై ఎప్పుడైతే సంతకం పెడతారో అప్పటి నుంచే మన వీడియోస్ అనేది స్టార్ట్ చేద్దామని వెయిట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు గత కొద్ది నిమిషాల ముందు మాత్రమే ఈ యొక్క మెగా డిఎస్సిపై చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం, అంటే హామీలో ఇచ్చినటువంటి ప్రకారం తొలి సంతకం అయితే పెట్టడం జరిగిందండి. సో మన ఛానల్లో ఇప్పటి వరకు రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నోట్స్లు మొత్తం అన్నీ కూడా రాసి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి నుంచి మీకు మెగా టెస్ట్ సిరీస్ గురించి ప్లాన్ చేస్తూ ఇప్పటివరకు మనం డిలే చేయడం జరిగింది. మెగా టెస్ట్ సిరీస్కి మొత్తం అంతా కూడా సన్నద్ధం చేసామండి. ఓకే, మొత్తం నాలుగు వందలకు పైగా ఆన్లైన్ టెస్ట్ సిరీస్తో మంచి టెస్ట్ సిరీస్ని పొందుపరిచి ఉంచాము. దాన్ని గురించి రేపు పూర్తిగా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. రేపటి నుంచి రెగ్యులర్గా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో మన యొక్క స్టూడెంట్స్ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి వీడియోస్ అన్నీ కూడా రేపటి నుంచి రెగ్యులర్గా నేను మనకు వీడియోస్ అనేది పెట్టడం జరుగుతుంది. సో మెగా టెస్ట్ సిరీస్ మీరు ఊహించిన దానికంటే మంచి ప్రిపరేషన్ అయ్యే విధంగా మన టెస్ట్ సిరీస్ ఉంటుందండి. ఓకే, చాప్టర్ వైజ్ ప్రతి ఒక్క క్లాస్ నుంచి చాప్టర్ వైజ్ ఆన్లైన్ టెస్ట్లు ప్రతి ఒక్క సబ్జెక్ట్ గురించి కూడా మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మ్యాథ్స్ మ్యాథ్స్ యొక్క ఆన్లైన్ టెస్టులు అన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్, దానికి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అండ్ మనకు ఎక్స్ప్లెనేషన్ యొక్క నోట్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుందండి వివరణాత్మకంగా. ఎందుకంటే నాన్ మ్యాథ్స్ విద్యార్థులు ఉంటారు, అదేవిధంగా మ్యాథ్స్ విద్యార్థులు కూడా అర్థం కాని వారు ఉంటారు, వాళ్ళ కోసం. ఓకే, ప్రతిదీ కూడా రేపు మీకు ఆ యొక్క టెస్ట్ సిరీస్ గురించి మన అభ్యర్థులు కూడా ఇండివిజువల్గా మెసేజ్ పెడుతున్నారండి. వాళ్ళందరికీ కూడా మీకు రేపటి వీడియోలో క్లియర్ కట్గా మొత్తం అంతా క్లియర్ చేస్తాము. డౌట్స్ అన్నీ కూడా రేపటి నుంచి వీడియోస్ అన్నీ కూడా స్టార్ట్ చేసేద్దాం. అయితే మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసిన సీఎం చంద్రబాబు, ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు మెగా డిఎస్సిపై ఆయన తొలి సంతకం చేశారండి. అనంతరం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు రద్దు అదేవిధంగా రూపాయలు నాలుగు వేలకు పెన్షన్ పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన ఫైళ్ళపై మొత్తం ఐదు సంతకాలు చేశారు. అంతకుముందు ఆయన స్కీమ్ ఓకే, ఇదండి ఇవాళ యొక్క న్యూస్. ఈ న్యూస్ తోటే మన యొక్క వీడియోస్ ప్రారంభిద్దామని ఆగామండి. అంతేగాని వీడియోస్ అనేది డిలే కారణానికి ఇదొక్కటే. ఎందుకంటే ఈ యొక్క గుడ్ న్యూస్ తోటే మన వీడియోస్ స్టార్ట్ చేద్దామని వెయిట్ చేయడం జరిగింది. ఓకే, ఇది మనం బోర్డు మీద పెట్టవచ్చు, కానీ డ్యూటీలో ఉన్న కారణంగా మీకు డిజిటల్గా మీకు ఒక పీడిఎఫ్ రూపంలో చెప్పడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, రేపటి నుంచి మన యొక్క ఛానల్లో వీడియోస్ అన్నీ స్టార్ట్ చేద్దాము. జాబ్ హండ్రెడ్ పర్సెంట్ సాధించే విధంగా మనం మోటివేట్ మనకు మనమే మోటివేషన్ చేసుకుంటూ బాగా ప్రిపేర్ అవుదాము. జాబ్ ఖచ్చితంగా సాధిద్దాము. ఆ దిశగానే నేను టెస్ట్ సిరీస్ అయినా, అదేవిధంగా మోటివేషన్ అయినా, అదేవిధంగా ప్రిపరేషన్ ప్లానింగ్ అయినా ప్రతిదీ కూడా మీకు ఇవ్వదలుచుకున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నేను ఏ విధంగా ప్రిపేర్ అయితే జాబ్ కూడా సాధిస్తానో అదేవిధంగా మిమ్మల్ని ప్రిపేర్ చేయడానికి నేను పక్కా ప్రణాళిక వేసుకుంటున్నానండి. రోజు కూడా పక్కా ప్రణాళిక వేస్తున్నాను. దాని ప్రకారమే నా స్ట్రాటజీ, అదేవిధంగా మీకు సక్సెస్ ఎక్కువగా వచ్చే విధంగా నేను నా ప్రయత్నం వరకు నేను చేస్తానండి. ఓకే, అందరికీ కూడా ఆల్ the best. ఈ యొక్క గుడ్ న్యూస్తో మన యొక్క ఛానల్ మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కూడా మన గ్రౌండ్ వర్క్లో అంతా టెస్ట్ సిరీస్ గురించి పక్కా పకడ్బందీగా ఒక టెస్ట్ సిరీస్ని రూపొందిస్తున్నాము. దాని గురించి ఆల్రెడీ మీకు విషయం అయితే అప్పుడప్పుడు మనకు వాట్సాప్ గ్రూప్లో చెప్తున్నామండి. సో పూర్తిగా కూడా మీకు రేపటి వీడియోలో తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ కూడా ఆల్ the best అండి.